హాయ్ హలో రైతు సోదరులందరికీ అయితే నమస్కారం. నేనైతే ఈరోజు ముఖ్యంగా ఒక విషయం చెప్పాలనే ఈ వీడియో తీస్తున్నాను. ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి. ఎందుకు ఎందుకోసం అంటే ఈ వీడియో నా కోసం కాదు, ప్రతి రైతు కోసం. ఇప్పుడు చూసుకోవచ్చు, పత్తి సీజన్ ఎండింగ్కి వచ్చింది. దాదాపు త్రిప్స్ మైట్స్ ఎక్కువ ఉన్నాయని హెవీ డోస్లు మళ్ళీ పౌడర్ కంటెంట్లు వే వేస్తున్నారు జనాలు. అయితే ఇది చూసుకోవచ్చు మనం, ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది చూసుకోవచ్చు. ఈ బైఫెంటెక్స్ అని మన దగ్గర దొరుకుతుంది. దీంట్లో ఒకసారి వీడియో చూపెట్టండి ఒకసారి. డైఫెన్థిరాన్ దీంట్లో ఫార్టీ సెవెన్ పర్సెంట్ ఉంటుంది, ఫార్టీ సెవెన్ పర్సెంట్ ఉంటుంది. మళ్ళీ టకాఫ్ అని చూసుకోవచ్చు. దీంట్లో కూడా డైఫెన్థిరాన్ ఫార్టీ సెవెన్ పర్సెంట్, దీంట్లో కూడా డైఫెన్థిరాన్ ఎయిటీన్ పర్సెంట్ ఉంటుంది. దీంట్లో కూడా ఈ ఎస్ఎల్ఆర్, దీంట్లో కూడా చూడ చూసుకోవచ్చు డైఫెన్థిరాన్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. ఇవే కాకుండా కొన్ని హెవీ డోసులు, దీనికన్నా హెవీ డోసులు ఉంటాయి. ఇది డైఫెన్థిరాన్ ఫిఫ్టీ పర్సెంట్, ఇది హెర్కులస్, దీంట్లో కూడా చూసుకోవచ్చు డైఫెన్థిరాన్ ఫార్టీ పర్సెంట్ ఉంటుంది. Decide twenty five percent, polo దీంట్లో అయితే ఏకంగా ఫిఫ్టీ పర్సెంట్ విత్ మిక్స్డ్ ఇంకోటి ఉంటుంది ఈ రూబీ అనేది. దీంట్లో కూడా చూసుకోవచ్చు డైఫెన్థిరాన్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు రేపు అందరూ ఈ డైఫెన్థిరాన్ ఉన్న కంటెంట్లే పత్తి మీద కొడుతున్నారు. కాకుంటే ఈ కొట్టేటప్పుడు గాలి వచ్చినా కొంచెం కళ్ళలో పడ్డా గ్యారంటీగా కళ్ళకు ఎఫెక్ట్ అవుతుంది. ఈ రోజే పొద్దున్నే నా హృదయాన్ని కలిచేసి ఒక ఒకటి చూశాను. ఏంటంటే ఆ రైతు పాపం డైఫెన్థిరాన్ ఫార్టీ సెవెన్ పర్సెంట్ ఉన్న మందు కొట్టాడు. కొడితే రెండు రోజుల నుంచి కళ్ళలోకి వెళ్ళి నీళ్ళు వెళ్తున్నాయి. పాపం ఏం చేయలేని పరిస్థితి. ఈ రోజే మంచిర్యాల హాస్పిటల్కి వెళ్ళాడు ఆయన పాపం. అందుకోసమే చెప్తున్నా, ప్రతి ఒక్కరూ సేఫ్టీ వాడండి, మంచిగా మాస్కులు గీసుకులు వేసుకొని మందులు కొట్టండి. లేకుంటే దీనికన్నా తక్కువ కంటెంట్లో ఉన్న మంచి మందులు వేసుకోండి. నేను అందుకోసమే రైతులకు కూడా ఇంతకుముందు రిఫర్ చేశాను, మాస్కులు తీసుకో తీసుకోండి, మాస్కులు తీసుకొని మంచిగా వేసుకోండి మందులని. మన దగ్గర ఉన్నాయి వచ్చి తీసుకోండి. మన దగ్గర నేను వీలైనంత వరకు ఫ్రీగానే ఇస్తున్నాను. కాకుంటే కొన్ని స్టాక్ వల్ల లేకపోవడం వల్ల, బయట నుంచి తెప్పించడం వల్ల ఇవ్వలేకపోతున్నాను, దానికి నన్ను క్షమించండి. కాకుంటే ఇప్పుడైతే దీని ఫ్లిప్కార్ట్లో అమెజాన్లో మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. మన గ్రూప్లో అయితే దీని లింక్ షేర్ చేశాను. రెండు వందల యాభై నుంచి మూడు వందలు ఉంటుంది దీని ధర, అంతే. ప్ర తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ మంచిగా ఆర్డర్ పెట్టుకోండి. ప్రతి ఒక్కరు మంచిగా రై మందు కొట్టేటప్పుడు చిక్కుడు మీద కానివ్వండి, మళ్ళీ లేకుంటే పత్తి మీద, దేని మీద వేసినా సరే సేఫ్టీ అయితే మాస్కులు అయితే తప్పనిసరిగా వేసే మందులు కొట్టండి. వితౌట్ వేయకండి. ఎందుకోసం మనం కొట్టే ఒక వెయ్యి రెండు వేల మందులు మనం కొట్టి వేస్ట్. ఒక నాలుగు రోజులు మళ్ళీ మంచం బట్టి ఎక్కడెక్కడో హాస్పిటల్కి వెళ్ళి వేల పదివేలు ఇరవై వేలు ఖర్చు పెట్టడం కన్నా మంచిగా రెండు వందలు మూడు వందలు మాస్కులు కొని మంచిగా మనకు వేసుకొని మంచిగా సేఫ్టీతోని వేసుకొని మందులు వేసుకోవడం బెటర్. ప్లీజ్ ప్రతి ఒక్క రైతు ఇట్లాంటి సేఫ్టీ వాడి ప్రతి ఒక్క రైతు మంచిగా మందులు వేసుకొని మంచి పంట తీసుకు తీసుకోవాలని నేను ప్రతి ఒక్క రైతును కోరుకుంటున్నాను. Thank you.